హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు ఈ వీడియోలో చామంతి పూలు ఫ్రీక్వెంట్గా పూస్తూ ఉండడానికి ఏమేం tips ఫాలో అవ్వాలి, తర్వాత చామంతి మొక్కలని ఏ విధంగా పెంచుకోవాలి, ఏమేం ఫెర్టిలైజర్స్ ఇస్తే పువ్వులు బాగా పూస్తాయి అనేది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను ఈరోజు మీ మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటానండి. అయితే కొంతమంది కామెంట్ చేస్తున్నారు, చామంతి పువ్వుల చామంతి పువ్వులైతే మొగ్గలు బాగా వస్తున్నాయి కానీ పువ్వులు విచ్చుకోవడం లేదు, ఏం చేయాలని. పువ్వులు విచ్చుకోకపోవడానికి మెయిన్ రీజన్ వచ్చేసి చామంతి పూలకి ఎండ తగలకపోవడం అండి. అదొక మెయిన్ రీజన్ అయి ఉంటుంది. కాబట్టి చామంతి పూల మొక్కలకి కొంచెం ఎండ తగిలేలా చూసుకోండి. ఇక్కడ చూడండి, నా చామంతి పూల మొక్కలు ఇంతకుముందు హార్వెస్ట్ చేసుకున్నాను, మళ్ళీ ఇన్నిన్ని flowers అయితే వచ్చాయి చూడండి. ఎంత మంచిగా విచ్చుకున్నాయో చూడండి. ప్రతి పువ్వు మంచిగా ఒక్క ఇంకా విచ్చుకోవడానికి ఏం లేకోకుండా అంత బాగా విచ్చుకున్నాయండి. ఒక్కొక్క పువ్వు ఇంతలాగా పూర్తిగా విచ్చుకునింది. దీనికి మెయిన్ రీజన్ వచ్చేసి ఎండ అనేది ప్రాపర్గా తగలాలండి చామంతి మొక్కలకి. ప్లస్ వాటర్ కూడా చూసుకొని ఇస్తూ ఉండండి. ఇంకొకరు కామెంట్ చేశారు, మనము పూల మొక్కలను పెంచాలంటే ఎప్పుడు ఏదో ఒక fertilizer ఇస్తూనే ఉండాలా అక్క అని ఒకరు కామెంట్ చేశారండి. నిజానికి దానికి ఆన్సర్ అయితే నేను నో అనే చెప్తాను. మనము ఎప్పుడు fertilizer ఇవ్వాలి అంటే మనం కొత్తగా ప్రాపగేట్ చేసుకున్న మొక్కలైతే, లేదు కొత్తగా నర్సరీ నుండి తెచ్చుకున్న మొక్కలను రీప్లాంట్ చేసుకున్నప్పుడే మన సాయిల్ మిక్చర్ అనేది మంచిగా మనం సాయిల్ మిక్చర్ని తీసుకొని రీప్లాంట్ చేసుకుంటే, లేదు కొత్తగా ప్రాపగేట్ చేసుకున్న మొక్కలను మనం నాటుకుంటే అది ఒక రెండు మూడు నాలుగు సార్లు వరకు రెండు మూడు సార్లు వరకు అవి flowers అయితే ఇస్తూనే ఉంటాయండి. మనం ఏం ఇవ్వాల్సిన పని లేదు. పూల మొక్కలైతే ఒక రెండు మూడు సార్లు flowers వస్తాయండి. అదే వెజిటేబుల్స్ అయితే ఒక రెండు మూడు సార్లు మనము ఈజీగా వెజిటేబుల్స్ని హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మట్టిలో ఉన్న సారం అయితే తగ్గిపోతుందండి. మనం అప్పుడు మనం ఫెర్టిలైజర్స్ అయితే ఇస్తూ ఉండాలి. మనం అప్పటి వరకు ఏ fertilizer ఇవ్వాల్సిన అవసరం అయితే ఉండదు. ఎందుకంటే ఒక సాయిల్ మిక్చర్ అనేది బాగా కలుపుకుంటే ఆ సాయిల్లో ఉన్న సారము ఉన్నంత వరకు ఆ మొక్క బలంగానే ఉంటుంది, పువ్వులైతే పూస్తూనే ఉంటాయండి. అవి సారము మట్టిలో ఉన్న సారం ఎప్పుడైతే తగ్గిపోతుందో అప్పుడు మనము మొక్క కొంచెము పువ్వులు పూయడం కానీ ఈ చిగుర్లు కొత్త ఇగుర్లు రావ రాకోకుండా ఉంటుందండి. అప్పుడు మనము సాయి ఫెర్టిలైజర్స్ ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే ఆ ఫెర్టిలైజర్స్ ఎందుకు ఇస్తాము? మట్టిని సారవంతం చేయడం కోసమే ఆ ఫెర్టిలైజర్స్ని అయితే ఇస్తూ ఉంటాము. దాని ద్వారా మళ్ళీ మొక్క బాగా పువ్వులు పూస్తుందని ఇస్తూ ఉంటామండి. నాకు అప్పుడు మనము ఫెర్టిలైజర్స్ ఇవ్వడం స్టార్ట్ చేయాలి. అప్పటి వరకు మనం ఏం ఫెర్టిలైజర్స్ ఇవ్వాల్సిన పని అయితే లేదు. నేను ఈ మొక్క జూలై నుంచి పూస్తూనే ఉందండి. కేవలం నేను ఆ మొక్కకి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఏదో ఒక fertilizer ఇస్తాను. ఎండ బాగా తగిలేలాగా చూసుకుంటాను, ప్లస్ వాటర్ చూసుకొని ఇస్తూ ఉంటాను. మీరు పాత వీడియోస్ చూస్తూ ఉంటే ఈ మొక్క ఇదే పాటు జూలై వీడియోలో నుంచి ఇది కంటిన్యూస్గా flowers పూస్తూనే ఉందండి. మనం ప్రూనింగ్ చేసుకుంటూ ఉండాలి, ఫ్లవర్స్ని కత్తిరించుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఫ్లవర్స్ని కత్తిరించుకున్నాక నేనైతే ఒక మంచి fertilizer అయితే నేను ఈ వీడియోలో చూపిస్తానండి. అదేంటంటే మస్టర్డ్ కేక్. నా దగ్గర మస్టర్డ్ కేక్ లేదు, అందుకు నేను ఈ విధంగా ఆవాలను తీసుకొని మిక్సీకి అయితే వేసుకున్నానండి. ఈ ఆవపిండిని అయితే నేను మొక్కలకి ఇస్తున్నాను. అయితే దీన్ని రైస్ కడిగిన వాటర్ తీసుకొని ఆ రైస్ కడిగిన వాటర్లో వేసుకొని ఫర్మెంట్ చేసుకొని డైల్యూట్ చేసుకొని మొక్కలకి ఇవ్వచ్చు. ఇదే విధంగా కూడా మనం మొక్కలకి ఇవ్వచ్చు. నేను ఆ ప్రాసెస్నంతా నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తానండి. రైస్ కడిగిన వాటర్తో వేసుకొని డైల్యూట్ చేసుకునే ప్రాసెస్ను నెక్స్ట్ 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 వీడియోస్లో నేను చూపిస్తాను. ఇప్పుడు మట్టికి నేను ఈ ఆవపిండిని మొక్కలకైతే ఇస్తున్నాను. ఇది మొక్కలకు చాలా అంటే చాలా ఉపయోగకరం అండి. నేను ఇక్కడ పైన పిక్ యాడ్ చేస్తాను చూడండి. ఈ మస్టర్డ్ కేక్ పౌడర్ వల్ల మొక్కలకు ఎన్ని ఉపయోగాలు ఉన్నాయనేది ఇక్కడ నేను యాడ్ చేస్తాను చూడండి. ఈ మస్టర్డ్ కేక్ పౌడర్లో వచ్చేసి మొక్కలకు కావలసిన high nutrients like nitrogen, phosphorus, potassium అనేది ఎక్కువగా ఉంటుందండి. దాంతోపాటు తక్కువ మోతాదులో జింక్, కాల్షియం, సల్ఫర్ అనేది ఉంటు ఉంటుంది. ఇవి మొక్కలకు మెయిన్గా ఏం కావాలి, ఎన్పికే అనేది బాగా అవసరము. అవి కరెక్ట్ మోతాదులో అందుతాయండి దీని ద్వారా. నెక్స్ట్ దీనివల్ల యూజెస్ వచ్చేసి ఈ మస్టర్డ్ కేక్ వల్ల ఈ సాయిల్ అనేది రూట్ వ్యవస్థ ఏదైతే ఉంటుందో అది బాగా పనిచేస్తుందండి ఈ ఈ పౌడర్ ఇవ్వడం వల్ల. కాబట్టి ఈ పౌడర్ని ఫిఫ్టీన్ డేస్ ఆర్ ట్వంటీ డేస్కి ఒకసారి ఇస్తూ ఉండడానికైతే ట్రై చేయండి. ఇది రైస్ కడిగిన వాటర్తో డైల్యూట్ చేసుకొని ఇచ్చినా కానీ మంచిగా పనిచేస్తుందండి. తద్వారా మొక్కలకైతే ఇక్కడ చూడండి, it's promotes healthy plant growth and improve soil structure. అంటే సాయిల్ యొక్క సారవంతమైన సాయిల్ను తయారు చేయడానికైతే ఈ పౌడర్ అనేది బాగా యూజ్ అవుతుంది. సో ఈ మంచి ఫెర్టిలైజర్ని మన ఇంట్లో ఏ ఖర్చు లేకోకుండా కొంచెం ఆవాలు ఉన్నా కానీ మిక్సీకి పెట్ మిక్సీకి వేసుకొని ఫర్మెంట్ చేసి ఇవ్వచ్చు. నేనైతే కొంచెం పెద్ద పాట్ అయితే ఒక టూ స్పూన్స్ ఇవ్వండి, కొంచెం చిన్న పాట్ అయితే ఒక వన్ స్పూన్ ఇచ్చుకోండి అంతే. బాగా సాయిల్లో కలిసేలాగా మనము మిక్స్ చేసుకొని ఇచ్చినట్లయితే మొక్కలకు కావలసిన పోషకాలు అయితే దీని నుండి అందుతాయి. తద్వారా మొక్క మంచి మంచిగా గ్రోత్ అయితే ఉంటుంది. ఇది ఫ్లవర్స్ని హార్వెస్ట్ చేసుకున్నాక ఇస్తే ఇంకా మంచిగా ఉంటుందండి. ఎందుకంటే మళ్ళీ కొత్తగా ఇగురు చిగుర్లు మొగ్గలు రావడానికైతే ఇది యూజ్ అవుతుంది. అందుకు నేనైతే కొన్ని ఫ్లవర్స్ను పెద్దగా పూసిన flowers ఏవైతే ఉన్నాయో వాటినైతే హార్వెస్ట్ చేసుకున్నాను. చేసుకొని తర్వాత మొక్కలకైతే ఇది ఇస్తున్నానండి. ఈ విధంగా మనము ట్వంటీ డేస్కి ఒకసారి ఏదో ఒక fertilizer అయితే మొక్కలకు ఇచ్చుకున్నట్లయితే మొక్కలు చాలా బాగా పువ్వులు పూసే అవకాశం అయితే ఉంటుంది. ఇదండి వాటి వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు అయితే ఉంటానండి. Thank you, thank you all. Have a nice day. Bye అండి. ఈ విధంగానైతే నేను మొక్కలను టేక్ కేర్ చేస్తూ ఉంటాను. అయితే కొన్ని రోజులు ఆరోగ్యం బాగాలేక ఒక వన్ మంత్ అయితే ఏం పట్టించుకోలేదండి. ఇప్పుడిప్పుడు మళ్ళీ ఫెర్టిలైజర్స్ అయితే ఇస్తూ ఉన్నాను మొక్కలకి. ఇంత బాగా పూసాయి. అందులో నేను కొంచెం పెద్దగా పూసిన ఫ్లవర్స్ని అయితే తెంపుకున్నాను. ఇన్ని flowers అయితే వచ్చాయి. ఇంకా రెండు మూడు ప్లాంట్స్ వదిలేసానండి. ఇదండి వాటి వీడియో. Thank you. Bye.